ఏమని చెప్తుంది తెలుసా? నా తండ్రియు, ఎవరండి? ఒక వేశ్య, రాహాబు అను వేశ్య, నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయుడనెను. ఎంత విశ్వాసం కలిగిందంటే దేవుణ్ణి గూర్చి తెలుసుకుంది, ఆ దేవుడి శక్తి కూడా తెలుసుకుంది. ఎరికోకి ఏ గతి పట్టబోతుందో ముందే గ్రహించింది. ఎందుకంటే యెరికో మనుషులు మంచోళ్ళు కాదు, వాళ్ళ జీవితాలు భయంకరం, వాళ్ళ పరిస్థితులు ఏం బాగలేవు, వాళ్ళు క్రమమైన జీవితాల్లో లేరు, శాపగ్రస్తమైనటువంటి క్రమంలో వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకి ఏ గతి పట్టిద్దో తెలుసు, ముందే అంచనా వేసింది రాహాబు అనేటువంటి ఈమె. వేసి తన ఇంటికి వేగుల వారు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంది. ఇలాంటి కార్యాలు చేసుకుంటా మీరు వస్తున్నారు, మీ దేవుడు మీ పక్షము నుండి ఇలాంటి అద్భుతాలు చేసుకుంటూ వస్తున్నాడు కనుక సీహోను ఓగు అనేవాళ్లే మీ ముందు నిలవలేకపోయారు. ఈ చుట్టుపట్ల ప్రాంతాలన్నిటికీ వాళ్ళంటే హడలు. అలాంటి రాజులే మీ దెబ్బకి మట్టి గరిచారు. కాబట్టి మీరు ఈ ప్రాంతాన్ని కూడా పట్టుకుంటారని నాకు తెలుసు. మీరు అలా పట్టుకున్నప్పుడు, ఈ పట్టణము నిర్మూలమవుతున్నప్పుడు దీంతో పాటు మేము చావకుండునట్లు నాతో ప్రమాణం చేయండి. నా తల్లిని, తండ్రిని, అన్నదమ్ములని, అక్క చెల్లెండ్రిని, వారి పిల్లల్ని, వారి సంబంధులందరినీ కూడా మేము వదిలిపెడతామని మీరు నాకు మాట ఇవ్వాలని వారి చేత మాట తీసుకుంది. తర్వాత మీరు కిందికి చదివితే వాళ్ళని ఎలా దాచిదో కూడా రాసుంటుంది. ఇదంతా విశ్వాసాన్ని బట్టి చేసింది అని హెబ్రీ పత్రికలో రాసుంది. రాహబుని విశ్వాస వీరుల జాబితాలో చేర్చాడు. తర్వాత నిజంగా అనుకున్నట్టుగానే వాళ్ళు ఏం చేస్తారంటే, సరే నీ ఇంటి వారి రక్షణకి డోకా లేదు, మమ్మల్ని నువ్వు సేవ్ చేశావు, వీళ్ళ చేతుల్లో, ఈ పట్టణపు వాళ్ళ చేతుల్లో పడకుండా నువ్వు మమ్మల్ని దాచిపెట్టావు. ఆ వచనం చదువుతావా వాళ్ళకి?
5వ వచనం నుంచి 6వ వచనం వరకు.
అయ్యా
వారు అక్కడ నుండి వచ్చురో నేను ఎరుగను, ఎక్కడి నుండి వచ్చురో నేను ఎరుగను.
2వ అధ్యాయము.
6వ వచనం.
వాళ్ళని ఎక్కడ దాచిపెట్టింది?
తన మిద్ది మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుపు కట్టెలో వారిని దాచిపెట్టెను.
ఎక్కించి అది మిద్దె మీదకి ఎక్కించి దాని మీద జనప కట్టె రాసేసి ఉంది. ఆ జనప కట్టెలో దాచిపెట్టిందండి వాళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళని తరుముతా వచ్చిన వాళ్ళు ఫలానా వాళ్ళు వచ్చారా ఇక్కడికి అని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఇట్లా ఈ దిక్కుగా వెళ్ళారు, మీరు పెందలాడి తరిమితే వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పింది. వాళ్ళు పోయారు.
ఆ తర్వాత వాళ్ళని పిలిచి వాళ్ళతో ఈ ఒప్పందం చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చేశారు తెలుసా? ఒక ఎర్రని నూలు కడతారు వాళ్ళ ఇంటి కిటికీకి. అది కూడా చదవచ్చు. వాళ్ళ చేత ప్రమాణం తీసుకొని గుర్తుగా యెరికో పట్టణం మీద అటాక్ చేసేటప్పుడు రాహాబు కుటుంబానికి మేము నష్టము కలిగించము అనేదానికి నిబంధన గుర్తుగా ఒక ఎర్ర నూలు కడతారు అక్కడ.
నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
అదిగదిగో వాళ్ళందరినీ నీ ఇంట్లో చేర్చుకోమా, నువ్వు మమ్మల్ని సేవ్ చేశావు, లేకపోతే ఈరోజు మమ్మల్ని వాళ్ళు చంపుతుండే, కానీ వాళ్ళ చేతుల్లో పడకుండా నువ్వు మమ్మల్ని కాపాడావు. ఇలా కాపాడినందున మా దేవుడైన యెహోవా విషయంలో నీవు కూడా విశ్వాసివయ్యావు. గనుక మమ్మల్ని సేవ్ చేసి నడిపిస్తున్న మా దేవుడు నిన్ను కూడా సేవ్ చేస్తాడు, ఆయన అన్యాయస్తుడు కాదు అని ఒక ఎర్ర దారాన్ని ఆ కిటికీకి కట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళి అక్కడికి వెళ్ళినాక చెప్తారన్నమాట, అక్కడ పరిస్థితి ఇలా ఉంది ఇలా ఉంది అని అన్ని చెప్పి, రాహాబు అనే ఆమెకి మేము మాట ఇచ్చాం, రాహాబు అనే స్త్రీకి మేము మాట ఇచ్చాం, ఆ ఫ్యామిలీని మాత్రం ముట్టొద్దని, ఇదిగో ఇలాంటి గుర్తు మేము ఆనవాళ్ళు ఇచ్చొచ్చామని చెప్తారు. తర్వాత వాళ్ళు వచ్చి యెరికో మీద అటాక్ చేసినప్పుడు రాహాబు ఫ్యామిలీని వాళ్ళు సేవ్ చేస్తారు, వదిలేస్తారు. తర్వాత ఆ రాహాబు విశ్వాస వీరుల జాబితాలోనే కాదు, ఆశ్చర్యంగా యేసుక్రీస్తు వంశావళిలో కూడా కనపడిద్ది. ఒకసారి మీరు మత్తయి సువార్త కానీ చూడగలిగితే, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 2-3 వచనాలు చూడొచ్చు.
5వ వచనం.
ఇది డైరెక్ట్గా ఆ వచనం కాడికి పోయి చూడండి.
నయస్సోను శల్మాను కనెను, శల్మాను రాహాబునందు బోయాజును కనెను.
అదిగో రాహాబు నయస్సోను సెల్మానును కనెను, సెల్మాను రాహబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషైని కనెను, యెషై రాజైన దావీదును కనెను. చూసారా, యేసుక్రీస్తు వంశావళి అని చెప్పబడుతున్న దానిలో ముఖ్యంగా సరే యేసు ప్రభువును పక్కన పెడితే దావీదు వంశావళిలో రాహాబు ఉంది. ఈమెం చేసిందంటే దేవుని సంబంధులను సేవ్ చేసింది, దేవుని సంబంధులను ఆదరించింది. ఒక స్త్రీ అయి ఉండి, సమాజం అంతటి చేత వెలివేయబడినదై ఉండి, అవమానపరచబడినదై ఉండి, వేశ్య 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 అని పిలువబడినదై ఉండి, దేవుని సంబంధుల్ని తన ఇంట చేర్చుకొని ఆదరించి వారిని భద్రపరిచి వాళ్ళని కాపాడటం కోసం తన ప్రాణాలని పణంగా పెట్టడానికి ఇష్టపడింది. ఇది సామాన్యమైన విషయం కాదు.
దేవుని సంబంధుల్ని, దేవుని పిల్లల్ని ఆదరించడానికి, దేవుని పిల్లల్ని సేవ్ చేయడానికి తన ప్రాణాలను పెట్టడానికి ఇష్టపడింది. ఏమాత్రం వాళ్ళు దొరికినట్టయితే వాళ్ళనే చంపేవాళ్ళ, రాహబును చంపేవాళ్ళ? నీకు తెలుసా, యెరికో పట్టణస్తులు రాహబుని, రాహాబు ఇంటి మొత్తాన్ని చంపేసేవాళ్ళు. ఎందుకంటే శత్రువులను దాచిపెడతావా దుర్మార్గురాలా అని ఖచ్చితంగా పనిచేసేవాళ్ళు. అంటే ఎంతకి తెగించిందంటే వారిని సేవ్ చేయటం కోసం, దేవుని సంబంధుల పక్షంగా వారిని కాపాడటం కోసం తను తన ఇంటి వారు బలైపోవటాన్ని కూడా తను ఇష్టపడింది. అది చూడటానికి మనకి మామూలుగా ఉండొచ్చు, కానీ గొప్ప త్యాగం అది. ఎట్లనో వాళ్ళు వెతకలేదు, సెర్చ్ చేయలేదు కాబట్టి వాళ్ళు ఈమె మాట నమ్మి అలాగే వెళ్ళిపోయారు కాబట్టి బతికిపోయింది, లేకపోతే మొత్తం అవుట్. ఇంతటి త్యాగానికి తను పూనుకున్నందున ఇదంతా కూడా ఎవరు చూశారు? భూమి మీద మనుషుల హృదయాలలో విశ్వాసం ఎవరిలో ఉందో పైన వెతుకుతూ ఉంటాడు ఒక ఆయన, వివేకవంతులను వెతుకుతూ ఉంటాడు. ఆయన కనిపెట్టాడు. కనిపెట్టి రాహబుకి ఎంత ధన్యత ఇచ్చాడంటే ఇంటి వారందరికీ రక్షణ ఇచ్చాడు. అంతేకాదు రాహబుకి విశ్వాస వీరుల జాబితాలో చోటిచ్చాడు. అంతేకాదు దావీదు వంశావళిలో ఆమెకు చోటిచ్చాడు. ఇదంతా ఎందుకు జరిగింది ఇంత ధన్యత అంటే, ఆమె మొదట దేవుణ్ణి విశ్వసించింది, రెండు దేవుని సంబంధుల్ని ఆమె ఆదరించింది, దేవుని సంబంధుల్ని కాపాడింది. ప్రియులారా, మన కోసం మనం బతకటం కాదు, మన కోసం మనం జీవించటం కాదు, క్రైస్తవులమై ఉండి మన దగ్గర ఈ లక్షణం కూడా ఉండాలి. మన తోటి సాటి క్రైస్తవులు లేదా తోటి సాటి విశ్వాసులు ప్రతికూలతల్లో ఉంటే వాళ్లకు చేయదగ్గ సాయం మనం చేయుట దేవుడు కనిపెడతాడు. కొడితే గట్టి కొట్టండి, లేకపోతే అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఈమె దాచిపెట్టింది, కానీ ఈ దాచిపెట్టింది ఈమెకి ఎంత దీవెనైందో చూడండి. మూడు విధాలా ఈమె ధన్యత పొందుకుంది. ఒకటి ఫ్యామిలీ రక్షణ, రెండు విశ్వాస వీరుల జాబితాలో చోటు, మూడవదే యేసుక్రీస్తు వంశావళిలో ఆమెకు స్థానం. నలుగురు స్త్రీలు ఉంటారు, తామారు, రూతు, రాహాబు, బత్షెబ. ఈ నలుగురు విచిత్రమైన జీవితాలే. అందులో రాహాబు మొదటిదిగా కనపడిద్ది. కాబట్టి ఇక్కడ మనకి పాఠం ఏంటంటే, అవసరమైతే దేవుని సంబంధుల కోసం బలి కావటానికి ఇష్టపడినటువంటి ఈమె వలె. ఇంకొక స్త్రీని గురించి కూడా నేను విన్నాను, ఇలాంటి స్త్రీని గురించి.
యూదులను అతి కిరాతకంగా చంపినటువంటి వ్యక్తులలో ఒకడు నాజీ నియంత, తెలుసు కదా మీకు, హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్. ఈ హిట్లర్ అనేవాడి టైంలో కూడా ఒక తల్లి దాదాపు చాలామంది యూదుల్ని తన ఇంట ఒక రహస్య గదిలో పెట్టి భద్రపరిచి వాళ్ళని సేవ్ చేసినటువంటి ఉదంతం ఆమె చరిత్రలో నేను తెలుసుకున్నాను. మీరు బైబిల్ చదవండి, బైబిల్తో పాటు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీల చరిత్రలు, పురుషుల చరిత్రలు పుస్తకాల రూపంలో దొరుకుతాయి. వేరే వాళ్ళు రాసిన ఇతర పుస్తకాల కంటే కూడా ముందు భక్తుల చరిత్రలు తెచ్చుకొని చదువుకోవటం ఎంతైనా మంచిది. ఆమె ఎంత బాగా వాళ్ళని సేవ్ చేసేదంటే యూదుల్ని, అది పెద్ద స్టోరీ, అది చెప్పడానికి ఇప్పుడు వల్ల పడదు, నేను చెప్పాలనుకునే మళ్ళీ దాటిపోతాయి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు దేవుని పిల్లలంగా మనమున్నాం. ఉత్తర భారతదేశంలో ఆల్రెడీ క్రైస్తవుల మీద హింసలు స్టార్ట్ అయినాయి. ఉత్తర భారతదేశంలో సువార్త చెప్తున్న వాళ్ళని బంధించి జైళ్లలో పెడుతున్నారు. ఆ దరిద్రం ఇప్పుడు దక్షిణ భారతదేశాన్ని కూడా ఎగబాకుతుంది. మనం అనుకున్నట్టుగానే ప్రతికూల పరిస్థితులు స్టార్ట్ అయినాయి. ఇక రాబోతున్న రోజులు ఎలా ఉంటాయో మనం ఊహించలేం. ఒకటి మనం ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని, విశ్వాసులందరికీ కూడా ప్రేమతో చెప్తున్నాను. ఇక నెక్స్ట్ రాబోతున్న పరిస్థితులు, పరిణామాలు ఎలా ఉంటాయో మనం అంచనా వేయలేం. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, క్రైస్తవ్యం విస్తరణ అనేది మాత్రం శ్రమల్లోనే జరిగిద్ది. క్రైస్తవ్యం యొక్క విస్తరణ అనేది మాత్రం శ్రమల్లోనే, ప్రతికూలతలోనే, ఒత్తిడిలోనే జరిగిద్ది. అనుకూల పరిస్థితుల్లో క్రైస్తవ్యం విస్తరణ జరగదు. వ్యతిరేక పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో మాత్రం తప్పనిసరిగా క్రైస్తవ్యం విస్తరించిద్ది. మరి ఇక రాబోతున్నటువంటి పరిస్థితులు, ఉత్తర భారతదేశ పరిస్థితులు ఇప్పటికే మనకు తెలుసు, చాలా దుర్మార్గాలు. జస్ట్ ఒక ఇంట్లో కూటం జరుగుతుంటే వెళ్ళి దైవజనుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. జస్ట్ వెళ్ళిన వాడిని అరెస్ట్ చేసి ఇప్పుడు జైల్లోనే ఉంచారు. అలా దాదాపు వందల సంఖ్యలో సేవకుల్ని ఇప్పుడు ఉత్తర భారతదేశంలో, ఉత్తరప్రదేశ్లో జైల్లో ఉంచినటువంటి దాఖలాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో కూడా సువార్త ప్రకటనకి ఇప్పుడు పెద్ద ఆటంకంగా తయారైంది మతోన్మాద వ్యవస్థ. ఉత్తర భారతదేశాన్ని ఎలాగైతే మతం పేరుతో కైవసం చేసుకున్నారు, ఇప్పుడు దక్షిణాదికి కూడా ఎగబాకి దక్షిణ భారతదేశాన్ని కూడా మతం పేరుతో ఎఫెక్ట్ చేయడానికి పెద్ద కుట్రలే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనందరం ఎలా తయారు కావాల్సి ఉందంటే, ఒక క్రైస్తవుణ్ణి అటాక్ చేస్తే మతోన్మాద వ్యవస్థ, మిగిలిన వాళ్ళంతా ఏకమై ఆ వ్యక్తి కోసం పోరాడే పరిస్థితుల్లో ఇప్పుడు మనం జాగ్రత్త పడాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఏం చేద్దాం, సమాజంలో చూస్తే మనకు మనమే కొట్టుకు సచ్చే, వాడి మీద ఈడు, ఈడి మీద వాడు, వాడి మీద ఈడు, ఈడి మీద వాడు, అనవసరంగా కదిలిచ్చి మతోన్మాదులకు అవకాశాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది బతుకుతున్నారు. ఇక వాళ్ళకి అయ్యే జీవితాలు అయ్యి, లేకపోతే వాళ్ళకి వాడిని గుర్తించే వాళ్ళు లేడు, ఆయన పలకరించే వాళ్ళు లేడు, ఆయన పట్టించుకునే వాళ్ళు లేడు, వాడి ప్రసంగాలు ఎవడు వినడు, ఒక్కొక్కడు ఉంటాడు. అటు బ్రతుకంతా ఇంక అట్టనే బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు కూడా మేము స్పీకర్లు, సేవకులు అని క్రైస్తవ సంఘంలో చలామణి అవుతూ ఉన్నారు. సమాజం ఎటుపోతుంది, సమాజ పరిస్థితులు ఎటుపోతున్నాయి, ఏం జరుగుతుంది, మతోన్మాదం ఎంతగా విస్తరిస్తుంది, ఎలాంటి కుట్రలు పన్నుతున్నారు, దేవుని పిల్లల మీద ఎలాంటి దాడులు చేస్తున్నారు, ఇక భవిష్యత్తు ఎలా జరగబోతుంది అనేది అంచనా వేయకుండా ఒకటి మీద ఒకడు, ఒకటి మీద ఒకడు దుమ్మెత్తి పోసుకోవటం, ఒకటి మీద ఒకడు విమర్శించుకోవటం, ఇదంతా ఇండియా పీతల గురించి ఒక జోక్ ఉంది. ఇండియా పీతల గురించి ఒక జోక్ ఉంది. ఇప్పుడు రకరకాల ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా, అట్లా ఒక ప్రాంతంలో పీతల ఎగ్జిబిషన్ పెట్టారంట. పీతల ఎగ్జిబిషన్ పెట్టి ఆ పీతలు రకరకాల గ్లాసు వాటిల్లో పీతలను ఉంచారట. మన దేశానికి సంబంధించిన పీతల మీద మాత్రం మూత ఉంచలేదు. అన్నిటి మీద గ్లాసు వాటిని అమర్చి బాక్సులు, గ్లాసు బాక్సులు అమర్చి వాటి మీద మూతలు పెట్టారు పీతల లోపలేసి. రకరకాల దేశాల పీతలన్నీ అందులో ఉన్నాయి. మనకు సంబంధించిన పీతలకు మాత్రం మూత వేయలేదంట. పీతల మీద మూత అయిపోతే లేచి వెళ్ళిపోతాయి కదా సార్, బయటికి వెళ్ళిపోతాయి కదా అంటే అక్కడ చెప్పేవాడు ఆ గైడ్ చెప్తున్నాడంట, ఈ పీతలు ఈ జాతి, ఈ పీతలు ఈ జాతి అని చెబుతాడు కదా. అట్లా చెప్పే గైడ్ ఎవడైతే ఉంటాడో అటు చెప్తున్నా అంట, అబ్బాయి ఈ పీతల గురించి ఆ భయం ఏం లేదండి, వీటి స్పెషల్ ఏంటంటే ఒకటి పైకి ఎక్కుతుంటే కింద ఉంటుంది, అది దాన్ని పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఈ జాతి ఇంతేనండి, ఇది అది పోదు, పోయేదాన్ని పోనీదు, ఈ కింద ఉండి ఆ పైకి పోయేదాన్ని కాళ్ళు బట్టి లాగుతూ ఉంటుంది. అందుకని అలాంటి మనస్తత్వం కలిగినటువంటి పీతలకి మూత ఎందుకంటే అనవసరంగా దానికి డబ్బు వేస్ట్. అందుకని ఈ ఒక్కదాని మీద మాత్రం మేము గమనించారా, అది మిగిలిన పీతలన్నీ కలిసి లాగుతున్నాయి చూడు దాన్ని. అట్లాగా కరోనా సమయంలో దేవుడు ఏదో యూట్యూబ్ ద్వారా మీ అందరికీ వాక్యం అందించాలని నేను లైన్లోకి వస్తే అది ప్రజలందరిలోకి వెళ్ళింది, ప్రజలందరిలోకి వెళ్ళింది, ప్రజలందరిలోకి వెళ్ళి తెలుగు ప్రజలందరికీ, తెలుగు క్రైస్తవులందరికీ, అలాగే అన్యజనులు కూడా అది గొప్ప ఉద్యమం. దేవుడు నిజంగా గొప్ప కార్యం చేశాడు. ఎంతోమంది దేవుని తట్టు తిప్పబడ్డారు, ఎంతోమంది పట్టబడ్డారు, రక్షించబడ్డారు, దేవుని కార్యాలు జరుగుతున్నాయి. అమ్మ నాయనా ఎంతమంది లేచారంటే లెక్కేసా మొత్తాన్ని 12 మంది అండి.
నా ఒక్కడి మీద 12 మంది వీడియోలు. మీరు కూడా లెక్కేసి చూడండి, మొత్తం ఎన్ని తలకాయలు నా మీద వీడియోలు పెట్టినాయో చూడండి మీరు. ఎందుకో తెలుసా? అమ్మో ఈడెవడు ఇప్పుడు దాకా కనపడలేదు, ఇంతలా సంఘం ఏడుంది, అసలు ఏడున్నాడు, నివురు కప్పిన నిప్పులాగా ఏడున్నాడు ఈడు, ప్రజలందరూ ఏంది SHALEM RAJU SHALEM RAJU అంటున్నారు ఏంటని గుండెలు అదిరిపోయి ఒక్కొక్కళ్ళకి. ఏమండి, ఎరిక వాళ్ళకి కానీ అదిరినట్టు అదిరినాయండి. అయ్యో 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 అయ్యో, ఎవడు ఈడు పోనే పోయాడు రా నాయన, మించిపోయాడు రా అని 12 మంది ఒకడు మార్చి ఒకడు, ఒకడు మార్చి ఒకడు వీడియోలో నా మీద దాదాపు ఒక సంవత్సరం అంతా, ఒక నిండు సంవత్సరం దాదాపు వాళ్ళు వదిలిపెడితే మతోన్మాదులు, మతోన్మాదులు వదిలిపెడితే వాళ్ళు, వాళ్ళు వదిలిపెడితే మతోన్మాదులు, వీళ్ళు వదిలిపెడితే వాళ్ళు. SHALEM RAJU అట్లా, SHALEM RAJU ఇట్లా, SHALEM RAJU అది, SHALEM RAJU ఇదని, SHALEM RAJU యేసు ప్రభునన్న వాడు అన్నిసార్లు తలుచుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ నా విషయంలో మాత్రం బిడ్డలు పాపం రోజు తలుచుకున్నారు. ఎంత మీకు తెలుసు. ఇక ఎలాంటి పనికి మాలిన పొరపాటు, తిక్కల తప్పుడు ఆలోచనలకి తెరపడాలి. సరే, ఏదో చచ్చారు, అయిపోయింది తిక్కలు. బట్ సోదోళ్ళు నాకు తెలుసు కదా, మనోళ్ళు సోదోళ్ళు అని తెలుసు నాకు, ముందే తెలుసు. ఇది ఎట్టంటి వాళ్ళు అంటే, యుద్ధంలో సైనికులు యుద్ధం చేస్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు ప్రత్యర్థిని టార్గెట్ చేయాల్సింది పోగొట్టి, నువ్వు తుపాకు అట్టు పేల్చావేంది, అసలు అటు పేల్చకూడదుగా, అలా రూల్ కాదుగా, అట్టెందుకు పేల్చావు అని ఈ గన్ను ఇడి తిప్పి ఈయన్ని కాల్చాడు వాడు. ఇది ఏ సైన్యం అండి? ఇది సోది సైన్యమా మంచి సైన్యమా ఇది? ఇట్లాంటి సోదోళ్ళందరూ ఇప్పుడు క్రైస్తవ్యంలో అగ్రస్థానాల్లో ఉన్నారు. గొప్ప గొప్ప వ్యక్తులు అనమాట వాళ్ళు. వాళ్ళు సంస్కర్తలు, వాళ్ళు సంఘాలను ఉద్ధరించే వాళ్ళు అనమాట. వాళ్ళు సార్వత్రిక సంఘాలను ఉద్ధరించడానికి పుట్టినటువంటి పతివ్రతలు. ఎవరు? ఒక జోక్ ఉంది, వద్దులే నేను ఎట్లాంటివి మాట్లాడకూడదు. పతివ్రత పరమాన్నం వండిందంట, తెల్లారిన దాకా చల్లారలేదని ఒక జోక్ ఉంది. ఇట్లాంటి పతివ్రతలు బయలుదేరారు క్రైస్తవంలో, బయలుదేరి సంఘాన్ని ఉద్ధరించడానికి మొదలుపెట్టారు మనగాళ్ళు. ఇలా బతుకంతా వాళ్ళట్ట వీళ్ళిట్ట వీళ్ళట్ట వాళ్ళట్ట వాళ్ళిట్ట వీళ్ళిట్ట, అదేందిరా అంటే నేను సంఘాన్ని ఉద్ధరించడానికి పుట్టాను, నేను చెప్పకపోతే ఎవడు చెప్పడు అంటే చెత్తమాలోకాలంతా లేచి చెత్త వ్యవహారాలన్నీ చేసి ఇప్పటికే సగం భ్రష్టు పట్టించారు. రాష్ట్రంలో మతోన్మాదులకు అసలు ఊతం ఇచ్చినదే ఈ దౌర్భాగ్యులు. ఈరోజు మతోన్మాదుల్లో కొంతమంది పబ్లిక్ ఫిగర్లు అయ్యారంటే ఈ దరిద్రులు ఇచ్చినటువంటి ఆసరా, ఈ దరిద్రులు ఇచ్చిన ఆసరా, ఈ దరిద్రులు పెట్టిన డిబేట్లు.
ఇట్లాంటి వాళ్ళు తయారయ్యారు. ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని సంబంధులను దేవుని సంబంధులే అప్పజెప్పుకునే పరిస్థితి ఉంది. నా మీద రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, నా మీద ఇక్కడ లోకల్ వాళ్ళు కొంతమంది నా మీద ఎట్లనన్నా మీరు ఎవరు క్రైస్తవులే, ఎట్లనన్నా మీరు డిస్టర్బ్ చేయాలంటే అతన్ని ఎట్లనన్నా మీరు డిస్టర్బ్ చేయాలి. అరే నన్ను డిస్టర్బ్ చేస్తారా? నిలబడ్డోడిని ఎవడైనా పడేస్తాడు. నేను ఆల్రెడీ నేల మట్టుకు పడే ఉన్నాను. నేను ఇంక నన్ను పడేయటానికి ఇంకేడుంది ఏడా? నేను అన్నీ వదిలిపెట్టి సర్వసంగ పరిత్యాగులకు ఎప్పుడో నేను మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. నా మీద ఏ బరువు పెట్టుకోవాలా తెలియదు సోదోళ్ళకి నేను పూర్తిగా అర్థం కాల. దేవునికి స్తోత్రం. నా మీద ఏ బరువు పెట్టుకోవాలా, ఈ క్షణానైనా ఏది జరిగినా సరే ఈ పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యాని సమయమందు అసమయములో ప్రకటింతును నీ. ఏమండి సోది ఆగురా, కొంచెం ఆవేశం ఆపండిరా. సోది తెలివి కాకపోతే ఒకప్పుడంటే SHALEM RAJU చిలకలూరుపేటకు సంబంధించినోడు, ఈ నియోజకవర్గానికి సంబంధించినోడు. ఇప్పుడు SHALEM RAJU Chilakaluripet నియోజకవర్గానికి సంబంధించినోడా? నేను పోయి హైదరాబాద్లో కూర్చుంటా, జరగదు పరిచర్య. పోయి విజయవాడలో కూర్చుంటా, ఇంతకంటే పెద్ద పరిచర్య జరగదు. నేను అడవిలో పోయి కూర్చున్న నా తండ్రి తన కార్యాలను జరిగించగలుగుతాడు. ఎట్లనన్నా ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ఇక్కడ ఏదో ఒక రకంగా ఈ కీడు కలిగించాలని కొంతమంది అన్యులైతే నేను లెక్క చేయనండి. వాడు తెలియనోడు, వాడి కోసం ప్రార్థన చేస్తే దేవుడు వాడి హృదయాన్ని మారు. దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న వాళ్ళు, క్రైస్తవులని చెప్పుకుంటున్న వాళ్ళు ఒకరినొకడు సేవ్ చేసుకోవాల్సింది ఒకరినొకడు అప్పగించుకునే ఇస్కరియోతు యూదాలాగా తయారయ్యారు. ఇది బాధాకరమైన విషయం. అయితే ఇదే తంతు కొనసాగితే నేను చెబుతున్న గ్యారెంటీ ఇస్తా, మొత్తాన్ని కలిపి కొడతారు. రేపు భవిష్యత్తులో ఒకడికి కాదు ప్రతి ఒక్కడికి మూడిద్ది. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే అందరూ సంఘటితమై, సమైక్యమై, ఏక మనస్కుతో, ఏక మనస్కులై, ఏక మనసుతో, ఏకాత్మతో ప్రయాణం చేయాల్సినటువంటి రోజులు వచ్చినాయి. ఈ రోజులు చాలా డేంజర్ రోజులు. ఒక్కొక్కడికి అర్థం కావటల్లా. జఫా మైండ్ వాళ్ళకి ఏమర్థమైందండి? మందారాలకు అర్థం కాదు, అది ఎటుపోయి ఎటు వచ్చిద్దో అర్థం కాదు.
అంటే పిలుపు ఉంటే కదా, ఏర్పాటు ఉంటే కదా, ఒకడికి సేవ విలువ, నైతిక విలువలు ఏమైనా తెలిసి వచ్చేది కదా, అవి తెలియచావు. కానీ నేను చెప్తున్నాను, ఇక ఈ సంఘము ఆ సంఘం అని లేదు. దేవుని పిల్లలుగా శ్రమ పడుతున్న వారిని ఆదరించుట, ప్రోత్సహించుట, ధైర్యపరచుట, వారి పక్షంగా నిలుచుట అనేది ఇక రాబోతున్న దినాల్లో మనం అందరం చేయాల్సినటువంటి పని. ఏది జరిగినా సంఘటితమై ఏకమై పోరాడాలి. అలాంటి రోజులు వచ్చినాయి. ముందు ముందు మీకే అర్థమైద్ది. నిన్న వీడియో వచ్చింది చూసారా? బైబిళ్ళు బండిలో నుంచి బైబిళ్ళు దించి మొత్తం తగలబెడతా ఉన్నారు చూసారా? చూడలేదా మీరు? ఎంతమంది చూశారు? నిన్ననో మొన్ననో వచ్చింది వీడియో వచ్చింది. బైబిళ్ళు మొత్తం అట్టపెట్టెలు బైబిళ్ళు అనేది తీసి తగలబెడతా ఉన్నారు. మిగిలిన మత గ్రంథాల్లో ఒక గ్రంథాన్ని కదిలించండి, అట్లా పెద్ద విప్లవం రేగిద్ది. కానీ బాక్సులు బాక్సులు పరిశుద్ధ బైబిల్ గ్రంథాలని పంచుతున్న వాళ్ళని కొడుతున్నారు, సువార్త ప్రకటిస్తున్న వారిని అడ్డగించి తిడతా ఉన్నారు, బైబిళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టి చించి తగలబెడతా ఉన్నారు. ఎవ్వడు పట్టించుకోడు, ఎవడు మాట్లాడడు, ఎవరు నోరు తెరవరు. అదంతే. మిగిలిన ఏ మతాన్ని ఎవడు కదిలిచ్చినా ఆ మత సంబంధులు గొడవ చేస్తారు, ప్రభుత్వాలు కదులుతాయి, స్పందిస్తాయి. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని కానీ యేసు ప్రభుని కానీ ఎవడు ఎంత తిట్టినా, బైబిల్ని ఎంత తొక్కినా, కాల్చినా, ఏం చేసినా పట్టించుకోరు. ఎందుకంటే క్రైస్తవులు శాంతి కాముకులు. వాడు కొట్టడు, గొడవ చేయడు, అల్లరి చేయడు, గొర్రెలాగా తలంచుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి అలాంటివి జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న ఈ మధ్య 1-2 రోజుల క్రితమే వచ్చింది వీడియో. ఇక ఇప్పుడు జనాలు అవి కూడా చూడటం లేదు. ఆ ఏముంది అన్నీ మామూలుగా జరుగుతున్నాయని ఎవరికి నొప్పి లేదు, ఇప్పుడు మంట లేదు, బాధ లేదు. తగలబెడుతున్నా, కొడుతున్నా, తిడుతున్నా, చర్చిలు కూలుస్తున్నా. ఒక ప్రాంతంలో అయితే దాదాపు 51 చర్చిని కూల్చారు. అంటే భయం పట్టుకుంది. చాలామంది యేసుప్రభులోకి వెళ్ళిపోతున్నారు, చాలామంది యేసుప్రభులోకి వెళ్ళిపోతున్నారు. కొంతమందికి అర్థమైంది, రాష్ట్రంలో కొంతమందికి అర్థమైంది. ఒకప్పుడు 2% 2% అంటున్నారు, 2% కాదు 20% దాటి ఎప్పుడు పోయింది క్రైస్తవ్యం. అదిగో ఈ మధ్య లేటెస్ట్ అది. ఏం చేసిందండి వాడిని? వాడి మత పుస్తకాన్ని అట్ట చేస్తే వాడు తట్టుకుంటాడా? ఇప్పుడు వాడు నమ్ముతున్న పుస్తకాన్ని అట్ట చేస్తే వాడు ఓర్చుకుంటాడా?
ఒక పక్కన ఇలాంటి దుర్మార్గాలు జరుగుతుంటే, ఒక పక్కన ఇలాంటి దురాగతాలు జరుగుతుంటే, అలాంటి వాటి మీద పోరాటం చేయకుండా, అలాంటి వాటి మీద ఫైట్ చేయకుండా సాటి క్రైస్తవుల మీద పడి వాడు తేడా వీడి తేడా అనుకుంటా బతుకుతున్నారు. ఈ దరిద్రులను ఏమనాలి? ఇట్లాంటి వాళ్ళని ఏమనాలి? వీళ్ళు బతుకంతా ఇది కదా చూడాల్సిందే, ఇది కదా గమనించాల్సిందే. నాగర్ కర్నూలులో ఒకసారి అట్లాంటి జరిగింది. ఈ మధ్యకాలంలో ఇంకొకటి జరిగింది. ఏ మత పుస్తకాన్ని అట్లా తగలబెడితే మామూలుగా ఉంటుందా రాష్ట్రం? ఏ మత పుస్తకాన్ని అట్లా తగలబెడితే రాష్ట్రం రావణ కష్టం అయిద్ది. కానీ అన్ని పుస్తకాలు పరిశుద్ధ బైబిల్ తగలబెడితే ఎవడు స్పందించే మార్గమే లేదు. క్రైస్తవుల్ని కొట్టి తిట్టి చంపి హింసించి చిత్రవద చేసినా మాట్లాడే ప్రసక్తి లేదు. ప్రియులారా, మిమ్మల్ని ఏదో ఇది చేయాలని అది చేయాలని కాదులే, కానీ ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. రాబోతున్న రోజులు గడ్డు రోజులు కాబట్టి దయచేసి ఎవరికోళ్ళు క్రీస్తునందు విశ్వాసం ఉంచి నేను సత్క్రైస్తవుణ్ణి, నా ఊపిరున్నంత వరకు క్రీస్తే నా దేవుడని నిజంగా నిజాయితీగా సవాల్కరంగా నిలబడిన ప్రతి ఒక్కరూ రాహబులాగా నడుం కట్టి మన వారిని మనం సేవ్ చేసుకునేటట్టు జాగ్రత్త పడకపోతే రాబోతున్న రోజుల్లో చాలా దారుణమైన పరిస్థితులు చూడాల్సి వచ్చింది. ఖచ్చితంగా జరిగిద్ది. ఇది మీరు గమనించాలి. రాహాబు నేర్పుతున్న పాఠం. ఆమె అన్యురాలు, మళ్ళీ అన్యురాలు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచింది, దేవుని పిల్లల్ని సేవ్ చేసింది. ఫలితంగా తను కాపాడబడింది. ఈరోజు మనం మన వాళ్ళని సేవ్ చేయటం ద్వారా దేవుని కృప మనం పొందుతాం. కాబట్టి ఏదో అంటున్నారులే, ఎవరినో అంటున్నారులే, నాకెందుకులే, నాది కాదు కదా అని దాటిపోవద్దు. దేవుని పిల్లల మీద ఒకవేళ అటాక్ జరిగితే నీ వంతు నువ్వు నడుం కట్టి నీ వంతు నువ్వు స్పందించాలి. ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత, ఇది మన బాధ్యత. మన వాళ్ళని మనం సేవ్ చేసుకోవాలి, మన వాళ్ళని మనమే గుండెల్లో దాచుకోవాలి. ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే పర్సనల్గా మాట్లాడుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి, దిద్దుకోవాలి, సరి చేసుకోవాలి. అంతేగాని సభాముఖంగా అందరికీ చెప్తున్నాను, సభాముఖంగా ఇందులో లైవ్లో అనేక మంది వీక్షిస్తారు, చెప్తున్నాను, ఏదన్నా ఉంటే పర్సనల్గా మాట్లాడుకుని డీల్ చేసుకోవటమే తప్ప ఒకటి మీద ఒకటి వీడియోలు పెట్టుకోవటం, ఒకటి మీద ఒకటి పోస్టులు పెట్టుకోవటం అనే ప్రక్రియను మనం మానేద్దాం, సరిదిద్దుకుందాం. ఇలాంటి ఏమంటారు దాన్ని, కుసంస్కారాన్ని, విష సంస్కృతిని మనం మార్చుకుందాం, మానుకుందాం.
అందరికి వెళ్ళిద్ది ఇది, అందుకని చెబుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే వదిలేద్దాం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలా ఉండాలి అంటే ఒకళ్ళనొకళ్ళు సేవ్ చేసుకునే పరిస్థితే ఉండాలి. ఒకరి పక్షంగా ఒకరు పోరాడే విధంగానే మనం తయారవ్వాలి. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? రైట్. దేవునికి మహిమ కలుగును గాక. ఉత్తర భారతదేశం మొత్తం కూడా స్వైర విహారం జరుగుతుంది. చిన్నగా దక్షిణానికి ఎగబాగుతున్నారు. మీ ఇష్టం. నేను రాబోయే వాటిని ముందుగానే హెచ్చరించడానికి దేవుడు కృప పొందుకొని ఉన్నాను. అందుకే ముందే హెచ్చరిక చేస్తూ ఉన్నాను.